నమస్తే మిత్రులారా, యూజీసీ నెట్కి సంబంధించినటువంటి నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ అనేటువంటిది యూజీసీ విడుదల చేయడం అనేటువంటి జరిగింది. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఇప్పుడు అప్లై అనేటువంటిది చేసుకోవడానికి మనకైతే ఇప్పుడు చాలామంది చేస్తూనే ఉన్నాం కాబట్టి, అయితే ఎగ్జామ్ అనేటువంటిది మనకు థర్టీ ఫస్ట్ డిసెంబర్ నుంచి జనవరి ఏడో తారీఖు వరకు మనకు జరగడానికి అవకాశం అయితే ఉంది దేశవ్యాప్తంగా అనేటువంటిది షెడ్యూల్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే నెట్ కావచ్చు, సెట్ కావచ్చు, మనకి ఇక్కడ ఉన్నటువంటి అవకాశం ఏంటంటే సెట్ నోటిఫికేషన్ అనేటువంటిది మనకు ఎగ్జామ్ అనేటువంటిది మనకు డిసెంబర్ సెకండ్ వీక్లో ఉంటుంది. మనకు అంటే సెకండ్ వీక్ అంటే మనకు సెవెంత్ నుంచి దాదాపు ఫిఫ్టీన్త్ మధ్యలో మనకు ఎగ్జామ్స్ అనేటువంటిది ఉండడానికి అవకాశం ఉంది. కానీ మనకు నెట్కి సంబంధించింది మాత్రము డిసెంబర్ థర్టీ ఫస్ట్ నుంచి జనవరి సెవెంత్ వరకు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే సేమ్ సిలబస్ ఉంటుంది ప్రిపరేషన్కు, అదే రకంగా కొద్దిగా డిఫికల్ట్ లెవెల్ అనేటువంటిది మారడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే సెట్ కావచ్చు, నెట్ కావచ్చు, క్వాలిఫై కానటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా ఒకేసారి ప్రిపరేషన్ అనేటువంటిది చేస్తే రెండు ఎగ్జామ్లు కూడా దరిదగ్గరగానే ఉన్నాయి కాబట్టి జస్ట్ మనకు ఒక వన్ వీక్ గ్యాప్ అనేటువంటిది రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో తప్పకుండా ప్రిపేర్ కావడానికి ఇంకా ఇది ఒక మంచి సమయం అనుకోండి, ఒక మంచి సమయం అనేటువంటిది వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా చాలామంది సార్ మైనస్ మార్కులు ఉన్నాయా సార్ అని చాలామంది అడుగుతున్నారు. అయితే దీనికి సంబంధించినటువంటి నెట్ కావచ్చు, సెట్ కావచ్చు, మైనస్ మార్కులు అనేటువంటిది లేవు. అంటే మనకు ఎలాంటి నెగిటివ్ మార్క్స్ అనేటువంటిది లేవు. కాబట్టి పేపర్ వన్లో మనకు ఫిఫ్టీ క్వశ్చన్స్ హండ్రెడ్ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. పేపర్ టూ మదర్ సబ్జెక్ట్లో మనందరికీ తెలుసండి మనకు అంటే hundred questions two hundred marks, out of three hundred marks మనకు వన్ సిక్స్టీ వన్ సెవెంటీ అనేటువంటి స్కోర్ చేయగలిగితే తప్పకుండా మనం క్వాలిఫై కావడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా పేపర్ వన్కి సంబంధించినటువంటి అనేక బుక్స్ అనేటువంటిది ఇంతకుముందు వీడియోలో చెప్పాను నేను. కాబట్టి మనకు సెట్కి సంబంధించింది తెలుగు మీడియం అంటే తెలుగులో ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుందా అని చాలామంది అడిగారు. అయితే లాంగ్వేజెస్ లాంగ్వేజ్లోనే ఉంటే మిగతా వాళ్ళకి కొందరికైతే తెలుగులో ఉండడానికి అవకాశం కూడా ఉంటుంది. అయితే పేపర్ వన్ మాత్రము మనకు యూజీసీ నెట్ అదేవిధంగా సెట్కి సంబంధించింది రెండు మనకు సేమ్ ఉంటుంది. కాబట్టి మీరు ఒక్కసారి కరెక్ట్గా ప్రిపేర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఒకేసారికి రెండు క్వాలిఫై కావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అసలు పీజీ అయిపోయిన తర్వాత చాలామంది ఆస్పిరెంట్స్ యొక్క కల ఏముంటుందంటే సెట్ క్వాలిఫై కావాలి, నెట్ క్వాలిఫై కావాలి, మన పేరు కింద అవి ఉంటే మాత్రం అదొక హోదా, దాని నుంచి వచ్చేది రాంది తర్వాత చాలామంది అంటారు సెట్ క్వాలిఫై ఏం లాభం అనేటువంటిది. క్వాలిఫై అయినటువంటి వాళ్ళు చెప్తారు, కానీ క్వాలిఫై కాని వాళ్ళు చెప్తే బాగుండదు. కాబట్టి సెట్ క్వాలిఫై తప్పకుండా కావాల్సినటువంటి అవసరం ఉంది. నీ యొక్క స్ట్రెంగ్త్, నీ యొక్క నువ్వేంటో నిరూపించుకోవడానికి, నీ సబ్జెక్ట్లో ఎక్స్పర్ట్ అని నిరూపించుకోవడానికి ఈ రెండు కూడా చాలా అవసరం. కాబట్టి తప్పకుండా మీరు రాయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా పేపర్ వన్కి సంబంధించినటువంటి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు చెప్పాను. హండ్రెడ్ పర్సెంట్ అవన్నీ కూడా మీరు ఫాలో కండి. ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ తప్పకుండా మీకు తెలియడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఏది ఏమైనా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే కొద్దిగా అంటే కాన్సన్ట్రేషన్గా చదవండి. చాలా తక్కువ సమయం అనేటువంటిది ఉంది. సెట్కు మనకు సిక్స్టీ డేస్ అనేటువంటిది ఉంది. అదేవిధంగా నెట్కు మనకు ఒక సెవెంటీ ఫైవ్ డేస్ అనేటువంటిది ఉంది. సిక్స్టీ డేస్లో మన సబ్జెక్టు చదవడానికి కరెక్ట్ ప్లాన్ చేసుకోండి. దాంతోపాటు ఫస్ట్ పేపర్ కూడా చదవడానికి ప్లాన్ చేసుకోండి. ఈ ఉన్నటువంటి సిచ్యువేషన్ అనేటువంటిది సెట్ ప్లస్ నెట్ అనేటువంటిదిగా ఉంది కాబట్టి, టెట్ ప్లస్ డిఎస్సి లాగా సెట్ ప్లస్ నెట్గా ఉంది కాబట్టి కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి. మన సబ్జెక్టుకు ఒక ఫార్టీ డేస్ అనేటువంటిది పెట్టుకోండి. పేపర్ వన్కి సంబంధించి ఒక ఫిఫ్టీన్ డేస్ అనేటువంటిది పెట్టుకోండి. దాదాపు మిగతావి మనం ప్రాక్టీస్ పేపర్స్ కావచ్చు, ప్రీవియస్ పేపర్స్ కావచ్చు, ఈ రకంగా ప్లాన్ చేసుకొని ఒక ప్రణాళిక అనేటువంటిది ఏర్పాటు చేసుకొని ముందుకు వెళ్తేనే సక్సెస్ అనేటువంటిది వస్తుంది మిత్రులారా. కాబట్టి ఎవరైతే రాబోయేటువంటి కాలంలో డిఎల్ నోటిఫికేషన్ వస్తుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ అండ్ చేంజ్ ఉన్నటువంటి డిఎల్ నోటిఫికేషన్లో మరికొన్ని పోస్టులు కలవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రిటైర్మెంట్ కలుపుకొని తప్పకుండా నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. గురుకులకు సంబంధించినటువంటి డిఎల్ నోటిఫికేషన్ కూడా రావడానికి అవకాశం ఉంది. అదే రకంగా పిహెచ్డి అనేటువంటిది పొందాలంటే కూడా మనకు సెట్ are net అనేటువంటిది కొద్దిగా ప్రాధాన్యత అనేటువంటిది సంతరించుకున్నది. కాబట్టి వాటన్నిటి కోసం తప్పకుండా మన ప్రిపరేషన్ అనేటువంటిది కంటిన్యూగా చేసి తప్పకుండా క్వాలిఫై కావడానికి ప్రణాళిక అనేటువంటిది వేయండి. ఒకసారి మనకు ప్రణాళిక వేయాలంటే తప్పకుండా మరొక వీడియోలో ఒక ప్రాపర్ టైం టేబుల్ తోటి మనం ఎలా చదవాలి, ఏం చదవాలి, ఏ రకమైనటువంటి సిలబస్ అనేటువంటిది ఉందనేటువంటిది ఇంకో వీడియోలో చెప్పడానికి ప్రయత్నం అయితే చేస్తాను. So NET exam only seventy five days, SET exam only sixty days అనేటువంటిది టైం మీ చేతుల్లో ఉంది. తప్పకుండా వాటిని వినియోగించుకొని హండ్రెడ్ పర్సెంట్ ప్రణాళికబద్ధంగా చదివి మీరు సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. వీలైతే ప్లే స్టోర్ నుంచి మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. తప్పకుండా మీకు ఎలాంటి పీడిఎఫ్ ఫ్రీ ఉన్నా కానీ అందులో పెట్టడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. జై హింద్.